స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఐపీఎల్లో రోజుకో క్రికెట్ స్టార్ పుట్టుకొస్తుంటాడు. ఏదేమైనా 2024 ఐపీఎల్ మ్యాచ్లు చూడాలంటే మాత్రం సన్ రైజర్స్ హైదరాబాద్ టీంనే చూడాలి. ఎంతలా అంటే సన్ రైజర్స్ ఎంత బాదినా కూడా వారి బ్యాటింగ్ స్ఫూర్తితో అపోజిషన్ టీం కూడా అంతే బాది పోటీ పడేందుకు తాపత్రయపడుతోంది. అంతలా ఫ్యాన్స్ ని ఉర్రూతలూగించడమే కాదు, ప్రతి టీంకి కూడా హైదరాబాద్ టీమును చూస్తేనే ఉచ్చపోసుకునేలా చేస్తున్నారు మన బ్యాటర్స్. ఇప్పుడు హైదరాబాద్ టీం బాదుడుకు సిక్స్లు చూడలేక బోరు కొట్టేస్తోంది. కాస్త గ్రౌండ్ సైజు పెంచమని ఏకంగా లెజెండరీ క్రికెటర్ సునీల్ గవాస్కర్ బీసీసీఐకి సూచించాడు. మరి అది సన్ రైజర్స్ దెబ్బంటే. అయితే ఇదంతా ఇప్పుడు, కానీ గత ఏడాది అట్టర్ ఫ్లాప్ అయింది సన్ రైజర్స్. చాలా చెత్తగా ఆడింది. అయితే టీం ఓడిపోవడం కంటే కూడా ఏడుపు మొహంతో ఉన్న సన్ రైజర్స్ ఓనర్ కావ్య మారన్ ఎక్కువగా వైరల్ అయింది. తన టీం ప్రతిసారి ఓడిపోతుంటే పాపం కావ్య పాప అంటూ సన్ రైజర్స్ ఫ్యాన్స్ సానుభూతి చూపించారు. కొంతమంది అయితే ఒరే బాగా ఆడంట్రా, మా కావ్య పాపని ఏడిపించకండిరా అని కమెంట్స్ కూడా పెట్టారు. ఇదే విషయాన్ని జైలర్ ఈవెంట్ లో సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా అన్నారు. సన్ రైజర్స్ టీం ఓడిపోతుంటే కావ్య బాధను నేను చూడలేకపోయాను, ఈసారి మంచి ప్లేయర్స్ ని తీసుకుని జాగ్రత్తగా ఆడి గెలవమని చెప్పారు. రజనీ మాటలకు కావ్య తెగ నవ్వుకుంది. ఈసారి కూడా కావ్య పాప వైరల్ అయింది. ఎంతలా అంటే సన్ రైజర్స్ వీరబాదుడుకు స్టాండ్స్ లో గెంతులేస్తూ టీం ఇప్పుడు ఆల్ టైమ్ రికార్డులు బద్దలు కొట్టేస్తుంది. Abhishek, Travis Head, Klaasen, Nitish, Shahbaz, Samad, Natarajan ఇలా టీం మొత్తం ఎరగదీస్తుంటే ఆమె సంతోషానికి హద్దులే లేవు. ఇక క్రికెట్ లో బంతి పడ్డప్పుడే మ్యాచ్ చూపిస్తున్నాడు కెమెరామెన్. సిక్స్ కొట్టినా ఫోర్ కొట్టినా సరే వెంటనే కావ్య మారన్ను చూపిస్తాడు. ఈ ఏడాది కూడా కావ్య ఏకంగా నేషనల్ క్రష్ లా మారిపోయింది. ఇంతలా యూత్ ని పడేసిన ఈ కావ్య ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు సన్ రైజర్స్ కొనడానికి ఆమె పడ్డ కష్టం ఏంటి, ఆ కథ ఏంటో చూద్దాం. కావ్య మారన్ తండ్రి కళానిధి మారన్. ఇతను సన్ టీవీ గ్రూప్ యజమాని. అంతకంటే ముందు దివంగత మాజీ సీఎం కరుణానిధి సోదరి కొడుకైన మురసోలి మారన్ కొడుకులే ఈ దయానిధి మారన్, కళానిధి మారన్. దయానిధి పాలిటిక్స్ లో బిజీగా ఉంటే కళానిధి వ్యాపారంలో దిట్ట. అంటే తమిళనాడు సీఎం స్టాలిన్ బావమరిది వరుసన్నమాట. రెండు కుటుంబాలు చాలా దగ్గర. అయితే విదేశాల్లో చదువుకున్న కళానిధి సన్ టీవీ గ్రూప్ ఏర్పాటు చేశాడు. భవిష్యత్తులో మీడియాకు మంచి భవిష్యత్తు ఉంటుందని సన్ టీవీ గ్రూప్ ను ఏర్పాటు చేసి ఏకంగా దక్షిణాది మీడియా మొగల్గా మారిపోయారు ఆయన. దాదాపుగా 33 టీవీ ఛానళ్లు, 45 FM స్టేషన్లతో పాటు సన్ పిక్చర్స్ అనే పెద్ద నిర్మాణ సంస్థ కూడా ఆయనదే. రీసెంట్ గా జైలర్ సినిమాతో కోట్లు కొల్లగొట్టారు ఆయన. ఒక రజనీకాంత్ కే 100 కోట్లు ఇచ్చారంటే అర్థం చేసుకోండి. ఇక సన్ డైరెక్ట్ DTH తో పాటు సన్ నెక్స్ట్ OTT platform కూడా ఉంది. ఇవి కాకుండా ఎన్నో కంపెనీల్లో వాటాలున్నాయి.
2019 తమిళనాడు వ్యాపార దిగ్గజాల ప్రకారం సన్ టీవీ గ్రూప్ విలువ దాదాపుగా 19,000 కోట్లను మించి ఉంటుంది. ఇప్పుడు సన్ గ్రూప్ ఆస్తులు 25,000 కోట్లకు పైనే అని చెప్పొచ్చు. ఇక కళానిధి మారన్ భార్య కావేరిన్ మారన్ టీవీతో పాటు ఇతర బిజినెస్లు చూసుకుంటారు. అయితే కళానిధి కావేరీల ఏకైక కూతురే ఈ కావ్య మారన్. ఆగస్టు 6, 1992లో పుట్టింది కావ్య. ఈమె చదువంతా చెన్నైలోనే సాగింది. డిగ్రీ చెన్నైలోని స్టెల్లా మోరిస్ కాలేజీలో చదివింది. చదువులో చురుకుగా ఉండే కావ్య లండన్లోని వార్విక్ బిజినెస్ స్కూల్ నుంచి ఎంబీఏ చేసింది. అయితే కావ్యకు మొదటి నుంచి కూడా స్పోర్ట్స్ అంటే ఇష్టం. మరీ ముఖ్యంగా క్రికెట్, చెస్, టెన్నిస్ అంటే చాలా ఇష్టం. సరిగ్గా ఎంబీఏ పూర్తి చేసుకుని ఇండియా వచ్చిన తర్వాత ఆమె వ్యాపారం చూసుకోవడం మొదలుపెట్టింది. అంతేకాదు, ఆమె తండ్రి సాయంతో కొత్త వ్యాపారంలో పెట్టుబడులు కూడా పెట్టింది. అవి భారీ లాభాలు తెచ్చిపెట్టాయి. దీంతో కావ్య పేరు మీద సొంతంగా దాదాపుగా 409 కోట్ల వ్యాపార సామ్రాజ్యం ఉంది. అయితే దేశంలోని ఐపీఎల్ ఫీవర్ ఈ కావ్యకు కూడా పట్టుకుంది. వాస్తవానికి చెన్నై టీంని కొంటే బాగుండేదని తండ్రితో చెబుతూ ఉండేది. కానీ చెన్నై టీంని నాటి బీసీసీఐ చీఫ్ శ్రీనివాసన్ కొన్నారు కాబట్టి వారికి ఛాన్స్ రాలేదు. ఇతర టీంల మీద వారికి ఆసక్తి లేదు. అయితే అనూహ్యంగా తెలుగు రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న డెక్కన్ చార్జర్స్ టీం ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటోంది. డెక్కన్ క్రానికల్ యాజమాన్యం పలు బ్యాంకు లోన్ల కారణంగా ఇబ్బందుల్లో పడింది. దీంతో తాము టీంను అమ్మేస్తామని, నడపలేమని తెలియజేసింది. అయితే అప్పటికే వేరే రాష్ట్రాలకు ఐపీఎల్ టీములు లేకపోవడంతో తమకు కావాలని బీసీసీఐ మీద చాలా రాష్ట్రాల క్రికెట్ సంఘాలు ఒత్తిడి తెచ్చాయి. దీంతో హైదరాబాద్ తో పాటుగా కొచ్చి, లక్నో టీములకు కూడా ఆక్షన్ మొదలుపెట్టింది. అప్పుడే హైదరాబాద్ టీంకి బిడ్డింగ్ వేయాలని కావ్య తండ్రి మీద ఒత్తిడి చేసింది. అతను మాత్రం వద్దన్నాడు. కానీ తన పెట్టుబడిలో డబ్బు పెడతాను, కొంత తండ్రిని పెట్టాలని కోరింది. దీంతో సరేనన్నాడు తండ్రి. ఓనర్గా తండ్రి, కో ఓనర్గా కావ్యలు డెక్కన్ చార్జర్స్ టీంకి బిడ్డింగ్ వేశారు. అయితే దేశవ్యాప్తంగా హైదరాబాద్ టీంకే చాలా మంది పోటీ పడ్డారు. పైగా గిల్క్రిస్ట్, రోహిత్ శర్మ లాంటి హేమహేమీలున్నారు. అంతకు మించి ఆ రోజుల్లో పెద్ద రాష్ట్రం ఏపీ. అందుకే అదానీ కూడా బిడ్డింగ్ వేసేందుకు వచ్చి పోటీ చూసి విరమించుకున్నారు. సన్ గ్రూప్ తో పాటు పీవీపీ వెంచర్స్ తో పాటు ఇతరులు కూడా పోటీ పడ్డారు. కానీ పోటీని చూసిన బీసీసీఐ ఏకంగా బేస్ ప్రైస్ ను 60 కోట్లుగా ఫిక్స్ చేసింది. అంటే అక్కడి నుంచే పాడుకోవాలి, అది కూడా ప్రతి ఏడాదికి. కానీ ఒకేసారి 10 ఏళ్లకు ఈ బిడ్ వేయాలి అంటే 600 కోట్లు ముందు పే చేయాలి. అయితే అది కేవలం బేస్ ప్రైస్ మాత్రమే. పైగా ప్లేయర్స్ నుంచి సపోర్టింగ్ టీమ్, గ్రౌండ్ మెయింటెనెన్స్, విమాన ప్రయాణాలు, హోటల్ బిల్లులు అన్ని కలిపి తడిసే మోపడవుతాయి. ఎంతైనా సరే యాడ్ రెవెన్యూ నుంచి, స్టేడియం డబ్బులు, ఇతర బ్రాండింగ్ నుంచి కూడా భారీగానే డబ్బు వస్తుంది. అందుకే కావ్య తెలివిగా బిడ్డింగ్ వేసింది. అది కూడా హైయెస్ట్ గా 89 కోట్లకు బిడ్డేసింది. అయితే రెండవ స్థానంలో ఉన్న పీవీపీ 69 కోట్లకు బిడ్డేసింది. దీంతో కావ్య 20 కోట్లు అదనంగా బిడ్డేసి భారీ ధర చెల్లించింది. అంటే 10 ఏళ్లకు దాదాపుగా 900 కోట్లకు డెక్కన్ చార్జర్స్ ను కొనుగోలు చేసింది కావ్య.
బీసీసీఐకి వచ్చిన రెండవ అతిపెద్ద మనీ మేకింగ్ టీం హైదరాబాదే. ఇక హైదరాబాద్ అనే పేరుంటేనే తెలుగు ప్రజలకు కనెక్ట్ అవుతాం, లేదంటే తమిళనాడు టీం అనుకుంటారనే భయంతో సన్ రైజర్స్ హైదరాబాద్ అని చెన్నై, ముంబై, లక్నోల మాదిరిగా పేరును తెలివిగా మార్చేసింది కావ్య. ఎందుకంటే ఓనర్స్ తమిళనాడు వారంటే తెలుగు ఫ్యాన్స్ రిసీవ్ చేసుకోరని భయపడింది. అయితే కావ్య మారన్ కొన్నా కూడా హైదరాబాద్ టీంని ఓన్ చేసుకున్నారు తెలుగు క్రికెట్ ఫ్యాన్స్. ఇక టీంలో ఎన్ని మార్పులు చేసినా కూడా సన్ రైజర్స్ టీం సరిగ్గా రాణించలేకపోయింది. మొదట్లో వివిఎస్ లక్ష్మణ్ ఉన్నప్పుడు పర్వాలేదనిపించింది. ఆ తర్వాత Lara, Tom Moody, Muralitharan, Dale Steyn లాంటి కోచింగ్ యూనిట్ ఉన్నా కూడా రాణించలేదు. మరీ గత ఏడాది అయితే చాలా దారుణంగా పర్ఫామ్ చేసింది సన్ రైజర్స్. 2023 ఓ పేడకల. కావ్య ఏడుపు మొహం కూడా వైరల్గా మారింది. అయితే 2024 అలా ఇలా కాదు, ఏదో చేయాలనుకుంది. టీంకి ఊపు రావాలి అంటే మంచి కెప్టెన్ కావాలనుకుంది కావ్య. అది కూడా స్ఫూర్తి నింపేలా ఉండాలని ఆక్షన్లో చాలా తెలివిగా ప్లాన్ చేసి ఆస్ట్రేలియా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ను కొనేందుకు ప్లాన్ చేసింది. కానీ ప్యాట్ కమిన్స్ కోసం ఆర్సీబీ పోటీకొచ్చింది. వాస్తవానికి ప్యాట్ కమిన్స్ ఆర్సీబీకి కావాలి, అది కూడా బౌలర్గా. సన్ రైజర్స్ కి బౌలింగ్ తో పాటు టీంను నడిపే మంచి కెప్టెన్ కూడా కావాలి. ఆస్ట్రేలియా లాంటి పెద్ద టీంను నడిపిన కమిన్స్ బాగా ఉపయోగపడతాడని కావ్య భావించింది. అందుకు సపోర్టింగ్ టీం కూడా ఓకే చెప్పింది. అయితే బేస్ ప్రైస్ 2 కోట్ల ఉన్న కమిన్స్ ను ఆర్సీబీ పోటీ పడి ధర పెంచింది. సరిగ్గా 18 కోట్ల 50 లక్షల దగ్గర బిడ్డేసింది ఆర్సీబీ. అయితే కావ్య కామ్గా ఉంది. బిడ్ క్లోజ్ అవుతుందని ఆక్షనర్ చెప్పగానే నాకు టైం ఇవ్వండి అని చాలా తెలివిగా మైండ్ గేమ్ ఆడింది. మేము పోటీలో ఉన్నామని చెప్పింది. దీంతో ఆర్సీబీ ఆలోచనలో పడింది. మెల్లిగా 20 కోట్లకు పెంచింది కావ్య. ఆర్సీబీ అప్పటికే ఎక్కువైందని ఆగిపోయింది. అయినా కూడా 20 కోట్ల 25 లక్షలకు పాడింది కావ్య. ఆ తర్వాత మళ్లీ సమయం తీసుకొని మైండ్గా మాడింది కావ్య. మెల్లిగా ఇష్టం లేదన్నట్టుగా బిడ్ పెరగకుండా 20 కోట్ల 50 లక్షలకు చేయెత్తింది. దీంతో ఆర్సీబీ వెనక్కి తగ్గింది. ప్యాట్ కమిన్స్ ను సన్ రైజర్స్ దక్కించుకుంది. అయితే బిట్ ముగిసిన తర్వాత స్టార్ టీవీలో హర్ష భోగ్లేతో పాటు అందరూ కూడా ప్యాట్ కమిన్స్ ను కొనడం డబ్బు దండగా అన్నారు. సోషల్ మీడియాలో కూడా వేసేశారు. బుద్ధున్న వాడెవడు కూడా ప్యాట్ కమిన్స్ ను 20 కోట్లు కొనడు, 4 ఓవర్లు వేసేందుకు ఇంత డబ్బా, ఆర్సీబీని బతికించింది కావ్య అని సెటైర్ వేశారు. ఇక టీవీలో కూడా హర్ష భోగ్లే సహా అందరూ థమ్స్ ని డౌన్ చేశారు. అంటే అనవసరమైన భారీ ప్రైజ్ అని అర్థం. హర్ష అయితే Pat Cummins test bowler, one day bowler, T20లకు పనికిరాడు, సన్ రైజర్స్ మారాలి, కమాన్ హైదరాబాద్ మమ్మల్ని సర్ప్రైజ్ చేయమని వెటకారంగా అన్నాడు హర్ష. అయితే కమిన్స్ ఏకంగా కెప్టెన్ అయిన తర్వాత సన్ రైజర్స్ కు కొత్త ఊపు తెచ్చాడు. అగ్రెషన్ నేర్పించాడు. గెలిచే కసిలోని మజాను చూపించాడు. తన బౌలింగ్ లో ఎవరైనా ఉతికితే మొహమాట పడకుండా కుర్రాళ్లకు బంతిచ్చేస్తున్నాడు. బ్యాట్స్మెన్స్ కు మరీ ముఖ్యంగా పవర్ ప్లేలో తనకు భారీ స్కోర్ కావాలని చెప్పాడు. మయాంక్ విఫలమైతే పక్కకు పెట్టేశాడు. మూడవ మ్యాచ్ కు ట్రావిస్ హెడ్ ని తీసుకొచ్చేశాడు. ఏం చేస్తావో తెలియదు, పవర్ ప్లేలో సగం స్కోర్ ఉండాలని చెప్పేశాడు. ఇక అభిషేక్ సైతం హిట్టింగ్ మీద దృష్టి పెట్టమని గంటల తరబడి ప్రాక్టీస్ చేయించాడు. టీంకి క్రమశిక్షణ, అంతకు మించి ప్రొఫెషనలిజం వచ్చేసింది. తమ ఆటగాళ్లు ఆడుతుంటే డకౌట్ లో కూర్చొని తెగ ఎంజాయ్ చేస్తున్నారు సన్ రైజర్స్ ప్లేయర్స్. ఒకడపోతే వాడమ్మ మొగుడు అన్నట్టుగా హైదరాబాద్ టీంను చూస్తేనే ప్రత్యర్థులు వణికిపోయేలా ఆడుతున్నారు. ఎవరు అవుట్ అయినా నేనున్నానంటూ మార్క్రమ్ వస్తాడు. మరొకరు అవుట్ అయితే డేంజర్ ప్లేయర్ క్లాసన్ వస్తాడు.
అసలు వీళ్ళు పోతే హైదరాబాద్ పని అయిపోయినట్టే, ఫారెన్ ప్లేయర్ మీద ఆధారపడి ఉందని కామెంటర్స్ చెప్పేవారు. కానీ ఆ తర్వాత తెలుగు కుర్రాడు నితీష్ రాటుదేలాడు. ఆ తర్వాత షాబాజ్ కూడా దున్నేస్తున్నాడు. ఆర్సీబీలో ఉన్నప్పుడు అసలు ఇతను ఆటగాడేనా అనుకునేవారు. కానీ హైదరాబాద్ లో ఊచకోతకొస్తున్నాడు. ఇక షాబాజ్ పోతే సమద్ వస్తున్నాడు. అతని బ్యాటింగ్ ఇంకా పరాకాష్ట. ఇలా ఒకరు పోతే మరొకరు వచ్చి ఉతికి ఆరేస్తున్నారు. ఇప్పుడు కావ్య పాప ఏకంగా స్టాండ్స్ లో గంతులేసి పారేస్తోంది. వరుసగా 2 సార్లు ఐపీఎల్ రికార్డులు బద్దలు కొట్టింది. పవర్ ప్లేలో హైయెస్ట్, ఆ తర్వాత హైయెస్ట్ సిక్స్లు, ఇలా రికార్డుల మోత మోగిస్తోంది. ఇక హైదరాబాద్ టీంను చూసి ప్రత్యర్థులు కూడా బ్యాట్స్ కు పని చెప్పేంతగా సన్ రైజర్స్ అందరినీ ఇన్స్పైర్ చేస్తోంది. హైదరాబాద్ ఫ్యాన్స్ మాత్రం ఇది కదా మామ ఆటంటే అంటూ మీమ్స్ తో ఆట ఆడేసుకుంటున్నారు. పనికిరాడని హేళన చేసిన కమిన్స్ ఇప్పుడు కింగ్ అయ్యాడు. సొంత స్టేడియాల్లోనే చెన్నై, ఆర్సీబీ, ఢిల్లీ ఫ్యాన్స్ కు సౌండ్ కూడా లేకుండా చేస్తున్నారు. టెస్ట్ ప్లేయర్ బౌలర్ కోసం 20 కోట్లు పోస్తారా? మూసీలో కలిపినట్లు అనుకుంటే ఇప్పుడు మేకులా టీంని సెట్ చేశాడు. మొత్తానికి ఇప్పుడు కప్పు వచ్చినా రాకపోయినా తర్వాత సంగతి. ఐపీఎల్ 2024 చరిత్రలో నిలిచిపోయేలా ఆడుతోంది సన్ రైజర్స్. విధ్వంసానికి పరాకాష్ఠగా బ్యాట్స్మెన్ బౌలర్లకు రక్తం కారేలా చేస్తున్నారు. మన హైదరాబాద్ ఆటగాళ్ల దెబ్బకు స్టేడియాలు చిన్నబోయాయి. వీరబాదుడుకు ఇది చాలా చిన్న స్టేడియం అని కేవలం సన్ రైజర్స్ ఆడినప్పుడే కమెంటేటర్స్ చెబుతున్నారు. ఎందుకంటే మొదటి నుంచి అందరికీ కోహ్లీ ఉండే ఆర్సీబీతో పాటు ముంబై, స్టార్ ఇండియన్ క్రికెటర్స్ ఉండే ఇతర టీంలంటేనే అందరికీ ఇష్టం. కానీ ఒక్క భారత స్టార్ క్రికెటర్ లేకుండా దుమ్ము దులుపుతున్న టీం సన్ రైజర్స్. అందుకే కావ్య పాప ఫుల్ హ్యాపీ. హైదరాబాద్ మ్యాచ్ మొదలైతే కెమెరా అప్పుడప్పుడు కావ్య వైపు తిరుగుతూనే ఉంటుంది. యూత్ కేకలు పెడుతూనే ఉంటారు. అయితే హైదరాబాద్కు గతంలో గాయత్రి రెడ్డి అనే కత్తి లాంటి బ్యూటీ సీఈఓగా ఉండేది. ఇప్పుడు కావ్య మారన్ సన్ రైజర్స్ సీఈఓ. అదేంటో మన తెలుగు టీంకు బ్యూటీసే వస్తున్నారు. మరి మన కావ్య మారన్ పాపపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే సన్ రైజర్స్ టీం గురించి అస్సలు మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.